నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండలంలో వంతెన లేని కారణంగా ప్రజలు రాకపోకలు సాగించేందుకు ఇబ్బందులు పడుతున్నారు. ఎన్నికల సమయంలో పాదచారుల వంతెన కట్టిస్తామంటూ నేతలు హామీలిచ్చినా అవన్నీ నీటి మూటలుగానే మిగిలిపోయాయి. ఫలితంగా రైల్వే పట్టాలను దాటుతూ ప్రజలు బిక్కుబిక్కుమంటూ ప్రయాణాలు సాగిస్తున్నారు. ప్రభుత్వ కార్యాలయాలన్నీ స్టేషన్కి అవతల వైపే ఉండటంతో రైల్వే పట్టాలపై నుంచే కార్యాలయాలకు వెళ్తున్నారు. మరికొందరు ప్రమాదమని తెలిసినా రైలు బోగీల కింద నుంచి గమ్యస్థానాలకు చేరాల్సిన పరిస్థితి నెలకొంది. డిచ్పల్లి రైల్వే స్టేషన్ మీదుగా ఇరవై నాలుగు గంటల్లో నలభై మూడు వరకు అన్ని రకాల రైళ్లు నడుస్తుంటాయి. వేరే దారి గుండా ప్రజలు తిరిగి వెళ్లాలంటే అదనంగా రెండు కిలోమీటర్లు ప్రయాణించాల్సి వస్తోంది. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి డిచ్పల్లి రైల్వే స్టేషన్లో పాదచారుల వంతెన నిర్మించాలని ప్రజలు కోరుతున్నారు.
Dichpalli mandal head headquarters, government hospital, గ్రామ పంచాయతీ, అటన్నీ ఎంఆర్ఓ ఆఫీసు, ఊరే మొత్తం అన్ని కార్యాలయాలు అటే ఉన్నాయండి. బాగా ఇబ్బంది అవుతుంది. ఈ రైల్వే ట్రాక్ పైన బ్రిడ్జ్ వేస్తే కనుక బాగానే ఉంటుందండి.
ఇక్కడ చాలా ప్రాబ్లంగా ఉందండి. గూడ్స్ ఎప్పుడు కూడా ఈ ప్లాట్ఫామ్ పైన ఎప్పుడూ ఉంటుంది. పిల్లలకు కూడా, స్టూడెంట్స్కి కూడా చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. వేరే విలేజెస్ నుంచి వచ్చేటువంటి పిల్లలకు కూడా, స్టూడెంట్స్కి కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఇక్కడ ప్రభుత్వం ఆలోచించి ఈ బ్రిడ్జ్ కడితే బాగుంటుందని చెప్పేసి నా యొక్క ఒపీనియన్.
ఏదైతే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కావాలని చాలా సంవత్సరాల నుంచి ప్రజలు పోరాటం చేస్తున్నారు. చాలా గ్రామాల నుండి వచ్చి అధికారులకు కూడా వినతి పత్రం ఇచ్చారు. కానీ ఇంతవరకు కూడా ఫ్లైఓవర్ బ్రిడ్జ్ నిర్మించలేదు. ఇక్కడ ఉన్న స్థానిక ఎంపీ కానీ అట్లాగే రూరల్ రూరల్ ఎమ్మెల్యే చొరవ తీసుకొని ఈ బ్రిడ్జిని నిర్మించినట్లయితే చాలా మందికి ఉపయోగం ఉంటుంది.